TV9 రిపోర్టర్ని కొట్టిన మోహన్ బాబు గారు తర్వాత ఆయన మీద కేసులు పెట్టారు. ఆయన పరారీలో ఉన్నాడు, మోహన్ బాబు పరారీలో ఉన్నాడు, అరెస్టు చేద్దామని పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. చిరంజీవి ఇంట్లో తలదాక్కున్నాడు, చెన్నైకి వెళ్ళి రజనీకాంత్ బాత్రూంలో ఉన్నాడు అని లేనిపోనివి రాశారు. ఇవి రాసిన తర్వాత నిన్న ఉదయం 10:30 గంటల ప్రాంతంలో ఏ రిపోర్టర్ అయితే యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడో ఆ హాస్పిటల్ రిసెప్షన్కి ఒక ఫోన్ వచ్చింది. ఇలా మోహన్ బాబు గారు జల్పల్లి నుంచి బయలుదేరారు మంచు విష్ణుతో, అలాగే కొంచెం ఓ నలుగురు ఐదుగురు బౌన్సర్లు బయలుదేరారు అనగానే రిసెప్షన్ నుంచి పై ఫ్లోర్లో ఉన్న ఈ రిపోర్టర్ దగ్గరికి మ్యాటర్ వెళ్ళింది. ఆల్మోస్ట్ క్యూర్ అవుతున్న ఆ రిపోర్టర్కి ఉచ్చపడింది. ఎందుకంటే ఆల్రెడీ మొన్న దెబ్బ తిన్నప్పుడు ఊహించలేదు, కొడతాడని ఊహించలేదు. కొట్టాడు, ఒకటి రెండు దెబ్బలు పడ్డాయి. మళ్ళీ ఈరోజు హాస్పిటల్కి ఎందుకు వస్తున్నాడు? ఆల్మోస్ట్ ఫుల్గా బీపీ పెరిగిపోయింది ఆ రిపోర్టర్కి. వచ్చి భయపడుతున్నాడు. మోహన్ బాబు గారిని దగ్గర నుంచి చూడడం అది రెండోసారి రంజిత్ అనే రిపోర్టర్కి. మోహన్ బాబు గారు ఆ TV9 రిపోర్టర్ ఎక్కడయ్యా అని కనుక్కొని రిసెప్షన్లో పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి రిపోర్టర్ దగ్గరికి వెళ్ళి, ఏం బాబు ఎలా ఉంది, పర్లేదా అని భుజం మీద చేయేసి ప్రేమగా మాట్లాడి, నిన్ను నేను ఉద్దేశపూర్వకంగా కొట్టలేదయ్యా, నా బాధలో నేనుంటే నువ్వు వచ్చి మీ వాడు ఒకడు నా ముఖం మీద లైట్ వేశాడు, సీనియర్ సిటిజన్ని, 74 ఏళ్ల వయసు, నేను నా కొడుకుని ఇంట్లోకి రానివ్వట్లేదు, మీరు తోసుకుంటూ వచ్చేశారు, కావాలని కొట్టలేదు, ఆవేశంలో కొట్టాను అని ప్రేమగా మాట్లాడి, నా వల్ల నువ్వు ఇబ్బంది పడ్డావని క్షమాపణలు చెప్పి, ఆ రిపోర్టర్ తల్లిదండ్రుల్ని భార్య పిల్లల్ని అందరినీ కలిసి వాళ్ళకి కూడా క్షమాపణలు చెప్పి గౌరవంగా ప్రవర్తించి వెళ్ళిపోయాడు. ఇది మోహన్ బాబు గారి మంచితనం. నిజంగా చెప్పాలంటే ఆయనకు అవసరం లేదు, ఆయనే రిటర్న్ కేసులు వేయొచ్చు. ఎందుకంటే బలవంతంగా మీడియా ఇంట్లోకి వచ్చింది, నా ఇంట్లో పర్సనల్ మ్యాటర్స్లో తలదూర్చింది, గేట్లు పగలగొట్టుకొని వచ్చారు, ఇలా ఎన్నైనా పెట్టొచ్చు. కానీ ఆయన అవన్నీ పట్టించుకోకుండా, అది ఆయన పెద్దరికం. వీళ్ళు మాత్రం ఇలా రాక ముందు మొన్నటిదాకా మోహన్ బాబు గారు పారిపోయాడు, మోహన్ బాబు బయటికి రావాలి, మోహన్ బాబు బహిరంగ క్షమాపణలు చెప్పాలి, మోహన్ బాబుకు తాగుబోతు అని నీచమైన రాతలు రాశాయి TV9లో. నేను చెప్తున్నాను ఈరోజు, నేనైతే TV9 అనే ఛానల్ని నా యూట్యూబ్ ఛానల్లో అన్సబ్స్క్రైబ్ చేశాను, నా ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేశాను. దయచేసి మీరు కూడా చేయండి. వెధవన్నర్ర వెధవలు వీళ్ళు.